Welcome to B N R Properties. Present మనకు నార్త్ వెస్ట్ కార్నర్లో ఉన్న ఒక ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చా అండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో మేము మీ ఇంటికి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయొచ్చు. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది, రేట్ ఎంత అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనం చూసుకోవచ్చు, ఇంటికి దగ్గరలో మనకు హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ ఉంటుందండి. ఈ మెయిన్ రోడ్డుకు దగ్గరలో మనకు బస్ స్టాప్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో మనకు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మన ఇల్లు వచ్చేసి థర్డ్ బిట్ అవుతుందండి. Just third bit, first second third bit మనదే వస్తుంది. సో మనకు నార్త్ వెస్ట్ కార్నర్ అండి. మనం చూసుకోవచ్చు, north side thirty feet road ఉంటుంది, west side thirty feet road ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అండి. మనం చూసుకోవచ్చు, దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకు వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తారు స్టెప్స్ కింద. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్లోకి ఎంట్రీ కాగానే మనకు ఆపోజిట్లో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి బయటికి వెళ్ళడానికి. మనకి యాస్టీస్గా దీంట్లో కూడా fall ceiling, fall ceiling lights ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే ఒక యూపీవీసీ విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది అండి. ఎందుకంటే మనకు రెండు రోడ్స్ ఉంటాయి కాబట్టి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. సో దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. దీంట్లో ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సేమ్ యాస్టీస్గా మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు, కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు.
సో టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ మెట్రోకు దగ్గరలో ఉన్న ప్రతాప్ సింగారంలో ఉంటుందండి. ఫిర్జాదిగూడ, బోడుప్పల్, మేడిపల్లికి దగ్గరలో ఉన్న ప్రతాప్ సింగారంలో ఉంటుందండి. సో మనకు నూట పది గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ వెస్ట్ కార్నర్ ఉంటుంది. Two bhk house మనకు north and west H M D A H M D A approval కాబట్టి మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా seventy to eighty percent bank loan కూడా తీసుకోవచ్చండి. సో మనకు north side thirty feet road ఉంటుంది. అలాగే మనకు వెస్ట్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనం ఇల్లు ప్రైస్ వచ్చేసి కేవలం అరవై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేట్ కూడా ఇంకా తగ్గిస్తారు. దీనికి దగ్గరలో మనకు ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్, రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి. ఇక్కడ నుండి పదిహేను నిమిషాల్లో రీచ్ కావచ్చు. మన ఇంటి దగ్గర నుంచి ఒక పది నిమిషాల రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే నల్ల నరసింహారెడ్డి ఇంటర్నేషనల్ స్కూల్, సో అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే ఫార్మసీ కాలేజ్, అలాగే అనురాగ్ అనురాగ్ యూనివర్సిటీ, జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్, అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.